ఎడాదిలో లాంటి జీవితంలో దేవుని జీవధారలు ఈ దిన భాగము నవంబరు ఇరవై నాలుగు పూర్వకుండు నేనే దేవుడనని తెలుసుకొనుడి కీర్తనలు నలభై ఆరవ అధ్యాయం పదవ వచనం సంగీతం మధ్యలో వచ్చే మౌనం కంటే అందమైన స్వరం ముందా తుపానుకి ముందుండే ప్రశాంతత కంటే ఏదైనా అసాధారణమైన దృగ్విషయం జరగబోయే ముందు అల్ముకునే నిశ్శబ్దం కంటే గంభీరమైనది మరొకటి ఉందా నిశ్చలతలో ఉన్న శక్తి కంటే బలంగా హృదయాన్ని తాకే శక్తి ఏదైనా ఉందా తన శక్తి నుండి తానే తప్పించుకొని అన్ని శబ్దాల నుండి విముక్తి పొందిన హృదయంలో మించిన దేవుని శాంతి ఉంటుంది శక్తికి మూలమైన ప్రసన్నత నిశ్చయత ఉంటాయి ఏదీ కదిలించలేని శాంతి ఉంటుంది ఒక దివ్యమైన విశ్రాంతి ఉంటుంది ప్రపంచం అలాంటి విశ్రాంతిని ఇవ్వలేదు తీసుకోను లేదు ఆత్మ రోతుల్లో ఎక్కడో ఒక చిన్న గది ఉంది అందులో దేవుడు ఉంటాడు మనం చెవుల్లో గింగులు అనే శబ్దాలన్నిటినీ వదిలించుకొని దానిలోకి ప్రవేశించగలిగితే ఆ మెల్లని స్వరాన్ని వినగలం అతి వేగంగా తిరిగే చక్రంలో ఇరుసు దగ్గర ఒక అతి సూక్ష్మమైన బిందువు ఉంది అక్కడ చలనమేమీ ఉండదు అలాగే మన హడావిడి జీవితంలో మనం దేవునితో ఉండగలిగిన ఒక చిన్న ప్రదేశం ఉంది అక్కడంతా ప్రశాంతత నిశ్శబ్దం దేవుణ్ణి తెలుసుకోవడానికి ఒకటే మార్గం ఉంది మౌనంగా ఉండి తెలుసుకోవాలి దేవుడు తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు లోకమంతయు ఆయన ఎదుట మౌనముగా ఉండును గాక ప్రేమ అయిన తండ్రి చాలాసార్లు మేము నక్షత్రాలు లేని చీకటి రాత్రులలో నడిచాము చుక్కల వెలుగు సూర్యకాంతి వెన్నదా మాకు సరిపడేది కాదు చిన్న చీకటి మనకు ఎన్నడూ తొలగిపోదేమోనంత చిక్కగా మా మీద పరుచుకుంది ఆ చీకటిలో పగిలిన మా హృదయాలను బాగు చేసే స్వరం ఏదీ వినిపించేది కాదు కనీసం మునుల ధ్వని వినిపించినా సంతోషించే వాళ్లమే ఆ నిశ్శబ్దం మమ్మల్ని నరికయాతను పెట్టింది ని మధుర ధ్వని గల వీణల స్వరం కంటే మెల్లగా వినిపించే నీ తీయని స్వరమే మా గాయపడిన ఆత్మలకు హాయి గొల్పింది మాతో మాట్లాడినది నీ మెల్లని స్వరమే మేము శ్రద్ధతో ఆలపిస్తే వినబడింది మేము కన్నులెత్తి చూస్తే ప్రేమ కాంతిలో మెలుస్తున్న నీ వధనం కనిపించింది నీ స్వరాన్ని విని నీ ముఖాన్ని చూసినప్పుడు ఎండిన చెట్టుకు వర్షపు ధారలు జీవాన్నిచ్చినట్టుగా మా ఆత్మలు సేదదీరాయి ముగింపు మాటలు దిన వాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా గాక ఆమెన్